ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట రెయిన్బో మీడోస్ కాలనీ వాసులు జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. హెచ్ఎండిఏ లేఅవుట్లో తాము కొనుగోలు చేసిన భూమిని తప్పుడు ధ్రువపత్రాలతో ప్రైవేట్ వ్యక్తులు తమదేనంటూ అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని ఆందోళన నిర్వహించారు.
నుంచి వచ్చినాము. మేము 2021లో హెచ్ఎండి అప్రూవ్ లేఅవుట్ కదా అని అన్ని అప్రూవల్స్ చూసుకొని ఇల్లు కొనడం జరిగింది. ఆ రోజు ఉన్న ప్రకారము మా ముందున్న అంటే మా ముందు ఒక 8-18 గుంటల ఖాళీ ప్లేస్ ఉండే, దాంట్లో ఎంఆర్ఓ సర్వే చేయించి చుట్టూ ఫెన్సింగ్ చేసి 3 సంవత్సరాలు కంటిన్యూస్గా ఫోటోలు తీసుకొని పోయారు. ఈ రోజు వచ్చేసి మళ్ళీ సర్వే చేసి లేదు మీ ఇల్లే గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయి, ఈ ఏదైతే ఖాళీ ఉందో అది ప్రైవేట్ ల్యాండ్ అంటారు. అసలు అప్పుడు చేసిన ఎంఆర్ఓ చేసిన సర్వే కరెక్టా, ఇప్పుడు చేసిన ఎంఆర్ఓ సర్వే కరెక్టా? మేము 15-20 ఏళ్ళ దాకా ఇప్పుడు గవర్నమెంట్ దాంట్లో వచ్చినాయి అంటారు. చాలా భయభ్రాంతులకు గురవుతున్నాం. దయచేసి మేము ఇప్పటివరకు కలెక్టర్ గారికి 2-3 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ఆర్డీఓ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాము, అందరికి ఇచ్చినాము. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఇంకొకటి ఏదైతే ఖాళీ ప్లేస్ ఉందో అది డబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యి 2018లో మా డెవలపర్ మొత్తం కొన్నాడు, మొత్తం ఎక్స్టెంట్ కొన్నాడు. అది ఇప్పుడు మళ్ళీ డబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకొని మళ్ళీ మేము ప్లాటింగ్ చేస్తాము, మేము మళ్ళీ ఇల్లులు కట్టుకుంటామని కొంతమంది వ్యక్తులు వచ్చి, ప్రైవేట్ వ్యక్తులు వచ్చి దాంట్లో వెంచర్లో హెచ్ఎండిఏ ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది అంటే హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది. ఆ హెచ్ఎండిఏ లేఅవుట్లోకి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము, మళ్ళీ సర్వే చేయమన్నాడు. ఇది మరి ఇప్పటికి 3 నెలల నుంచి మేము పోరాడతాం, ఇంకెన్ని రోజులు పోరాడాలో తెలియదు కానీ పోరాడుతూనే ఉంటాం సక్సెస్ అయ్యేంత వరకు. రిజిస్ట్రేషన్ చేయించారు వాళ్ళు వచ్చి బోర్ వేస్తాం మేము ప్లాటింగ్ చేస్తామంటే మాకు ఎవరు లేక మేము పోయి వీళ్ళ రాజన్నను కలిసినాము. కలిస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వచ్చి వాళ్ళను వెనక్కి బోర్ ఆపేయడం జరిగింది. కానీ ఇట్లా మేము పోరాడాలంటే ఇంకెన్ని రోజులు పోరాడాలి? ఇప్పటికే జాబులు పక్క పెట్టి పోరాడుతాను, ఇంకెన్ని రోజులు పోరాడాలన్నా పోరాడుతూనే ఉంటాను.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ కిష్టారెడ్డిపేట గ్రామ పరిధిలో గల రెయిన్బో మెడోస్ కాలనీకి సంబంధించిన ఇష్యూ మీద గౌరవ కలెక్టర్ గారిని కలవడానికి ఒక వందల కొద్ది జనాలతో మహిళలు కూడా అందరం ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇమీడియట్ ఆర్డీఓ గారికి అప్పచెప్పి ఏదున్నా 2 డేస్లో మాకు రిపోర్ట్ రావాలని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే కిష్టారెడ్డిపేట అంటేనే మీ అందరికీ తెలుసు, గతంలో 20-30 ఇండ్లు పటేల్ కూడా కిష్టారెడ్డిపేటలో గులగొట్టారు. ఏంటంటే ఇదే గవర్నమెంట్ నంబర్లో ప్రైవేట్ నంబర్లు వేసి అమ్మిన బిల్డర్లు చేసిన పొరపాటుకు ఈరోజు అదే విధంగా ఏదైతే హెచ్ఎండి లేఅవుట్ ఉందో రెయిన్బో మెడోస్లో అక్కడ ఉన్న హెచ్ఎండి లేఅవుట్ అని చెప్పి అందరు గట్టిగా ఉంటది కాబట్టి అని కొన్నారు. అది బాగానే సాగింది. డెవలపర్ కూడా ఏం తప్పు లేదు. అప్పుడున్న ప్రకారం 1 ఎకరా 6 గుంటలు ఏదైతుందో రెండు సర్వే నంబర్ ప్రభుత్వం 2208, 210లో 28 గుంటలు, 18 గుంటలు కలిపి 1 ఎకరా 4 గుంటలు అట్లనే ఖాళీగా ఉంచాడు ఆ డెవలపర్ కూడా. కానీ కొందరు వ్యక్తులు దానికి 201 సర్వే నంబర్ వేసుకొని ఫేక్ డాక్యుమెంట్ చూపెట్టుకొని వచ్చి ఇది మాదాని పొజిషన్లోకి వస్తారు. 10 గుంటలు కొని ఆ 201లో కూడా డెవలపరు ఉన్న ఒక్క ఎకరా చిల్లర కూడా ఈయననే కొనేసిండు. కాకపోతే ఏమైందంటే మొటేషన్ కాలే. మనకు తెలుసు మీ అందరికీ, ఎవరో భూములు అంటారు, పాస్బుక్ అట్లా ఉంది. ఆ అమ్మిన పర్సన్ చనిపోయింది. వాళ్ళ కొడుకును పట్టుకొని మోసం చేసి ఎంఆర్ఓను మేనేజ్ చేసి నాలా పర్మిషన్తో సహా తీసుకొని కోర్టు నుంచి ఇన్స్టెంట్ ఆర్డర్ తీసుకొని ఈ రోజు వచ్చి పని చేయడం జరుగుతుంది. ఏమన్నా పోయి వాళ్ళు పోయి ఇక్కడ ఎందుకు చేస్తున్నారు మా గవర్నమెంట్ భూములు అని అడిగితే ఇది బయటపడ్డది. ఇప్పుడు మీది గవర్నమెంట్, మాది గవర్నమెంట్ భూమి కాదు, మీ ఇండ్లు ఉన్న భూమి గవర్నమెంట్ అని చెప్పేటకల్లా గుండెలు అదిరిపోయి ఏమి చేయాలో తోచక మా దగ్గర రావడం జరిగింది. మేము మా ఎమ్మెల్సీ గారు, మా ఎంపీ గారి సహకారంతో తీసుకొని ఇమీడియట్గా తహసీల్దార్కు మాట్లాడి అక్కడ బోర్ వేస్తున్న వాళ్ళని ఎంబటే బయటికి పంపించడం జరిగింది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఒక డాక్యుమెంట్ ఉంది వాళ్ళ దగ్గర. ఇమీడియట్గా ఆ డాక్యుమెంట్ మన అధికారులు, ఉన్నతాధికారులు క్యాన్సిల్ చేసి మా ప్రజలకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఈరోజు అమీన్పూర్ అంటేనే పెద్ద ఒక భూతం లాగా చూపెట్టే ప్రయత్నం జరుగుతుంది. భయాందోళనకు గురవుతున్నారు. వేల మంది వచ్చి మా ప్రాంతంలో బతుకుతున్నారు. వాళ్ళు జీవితం అక్కడ పెట్టడం జరిగింది. నెలకు 50,000 60,000 ఈఎంఐ కట్టుకుంటా ఈ రోజు పరిస్థితి సాగిస్తున్నారు. మొన్న గూల కొట్టిన ఒకటి కూడా ఇప్పటికి స్టిల్ ఈఎంఐలు కడుతున్నారు. దయచేసి మీ పాత్రికేయ మీ మిత్రులు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, న్యాయం చేయమంటున్నాం. ఏదైతే గవర్నమెంట్ భూమి ఉందో ఒక గుంటాలు అడుగుతలేరు. అదేదైనా ఉంటే అలా ప్రభుత్వ అవసరాలకు కానీ, లేదా అక్కడ కాలనీ 3000 మంది జనాభా ఉన్నారు, వాళ్ళ అవసరాలకు కానీ ఏదైనా ఉపయోగిస్తే సంతోషం. కానీ ప్రైవేటు వ్యక్తులు ఇట్లా మ్యానిపేట్లు వేసి కడితే రేపు కొన్నోళ్ళు కూడా మోసపోతారు. అక్కడ రేపటి కూడా మళ్ళీ ఇదే పరిస్థితి వస్తుంది. దయచేసి కలెక్టర్ గారు కానీ, మా ఆర్డీఓ గారు కానీ, మా మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ అధికారులు కానీ, మండల అధికారులు, ఎంఆర్ఓ గారు కానీ దయచేసి దీనిపైన తక్షణమే చర్య. లేదు ఇలా 14 ఇళ్ళు వచ్చినాయంటారుగా, దాన్ని గులగొట్టండి. ఇలా మేము ఆ డెవలపర్ పోయి అడుగుతాం, అయ్యా నువ్వు మా గవర్నమెంట్లో కట్టావు, ఇలా నువ్వు కట్టి అంటే ఏదన్నా కాకపోతే ఇంకా 4 సంవత్సరాలకు వచ్చి చేస్తే ఆయన అక్కడ పోతాడు, ఇబ్బంది అవుతుంది. ఏదున్నా గవర్నమెంట్ నంబర్ ఏదైతే ఉంటే పొజిషన్ చెప్పమను. గతంలోనే పెట్టారు, బోర్డు పెట్టారు, అన్ని పెట్టారు. కానీ దాన్ని ఇలా తీసేసి ఇలా మా పట్ట భూమి అంటారు. దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలి. మా ప్రజలు ఇలా వందల మంది వచ్చారు, అర్థం చేసుకొని దీన్ని అవసరమైతే గవర్నమెంట్ దాకా తీసుకుపోయేటట్టు కూడా మీరు చూడాలని చెప్పేసి, ఏంది కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నిటికీ ఇలానే ప్రోత్సహిస్తుందని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కేసీఆర్ చేసింది తప్పన్నారు, మళ్ళీ వీళ్ళు చేసింది ఏంది? HMDA layout. అది హెచ్ఎం లేఅవుట్ అంటే ఎంత పెద్ద సెర్చ్ చేస్తారు. ఇవాళ వచ్చి ఎవడో అనామకుడు వచ్చినాక డాక్యుమెంట్ ఎట్లా చేస్తారు, ఎంఆర్ఓ గారు ఎట్లా చేస్తారు? ఫీల్డ్ తీసుకోవాలి కదా. పాస్బుక్ మీ అందరూ తెలుసు, మన గ్రామాలలో ఇలా భూమి అమ్ముతున్నాం, పాస్బుక్ అట్లా ఉంటుంది, రైతు బంధు కూడా వస్తుంది.
ఇమీడియట్గా దీని మీద చర్య తీసుకోవాలని మరొకసారి మన కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని కోరుతున్నా. చాలా అంటే వాళ్ళు పండుకుంటే నిద్ర పడతలేదు, తిన్నది పేయి లేకుండా అంత ఇబ్బంది పడుతారు. 14 ఇళ్ళు, 14 ఇళ్ళు అంటే వాళ్ళ జీవితాలు ఎన్ని, ఆ 14 కుటుంబాలు అంటే వాళ్ళ ఎంబడి ఎంతమంది ఉంటారు. ఇలాంటి పరిస్థితి ఉంది. దయచేసి అందరి సహకారం ఉండాలి. ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కానీ, అక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్సీ గారు, వీళ్ళందరూ కూడా ఇలా బాధను అర్థం చేసుకోవాలి, ఇలా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
అంటే నిజంగా మా గవర్నమెంట్ ల్యాండ్ లో ఉంటే ఎవరైనా సరే అఫీషియల్స్ రండి, వచ్చి చూడండి, అది గవర్నమెంట్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్, మాకు క్లారిటీ ఇవ్వండి. ఇన్ కేస్ ఇదే గవర్నమెంట్ ల్యాండ్, మా ఇళ్ళే గవర్నమెంట్ ల్యాండ్ లో ఉన్నాయి అని మీరు సర్టిఫై చేస్తే దానికి నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేయాలి అనేది చెప్పి మీరే సజెస్ట్ చేయండి. ఎందుకంటే మేము HMDA అప్రూవ్డ్ లేఅవుట్ అని చెప్పి దాని ప్రకారం కొనుక్కున్నాం. సో HMDA వాళ్ళైనా మరి దీనికి రెస్పాన్సిబుల్ అవ్వాలి కదా. ఇన్ కేస్ ఇది పాస్ అయితే ఆర్ అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే రండి వచ్చి మీ ల్యాండ్ మీరు తీసుకోండి, గవర్నమెంట్ ఉపయోగించుకోండి గవర్నమెంట్ ప్రకారం. మేమేం వద్దనట్లేదు, లేకపోతే ఆ ల్యాండ్ మాకు ఇచ్చేయండి మేము సొంతంగా వాడేసుకుంటామని కూడా ఎవరు అడగట్లేదు.
ఇప్పుడు ఎక్కడ వచ్చారు?
అది ఒక్కోసారి
చాలు.
ఆ విజిట్ చేసి మాకు ఈ సొల్యూషన్.
న్యాయం న్యాయం.
ఇంకొకటి ఏంటంటే అండి, మేము ఇదంతా ఒక రకంగా పర్సనల్ గా ఫీల్ అయి బాధపడతా ఉంటే వాళ్ళు వచ్చి మీ వాళ్ళకి నేను ఉండనీయము, మమ్మల్ని ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇస్తేనే మీకు ఇక్కడ ప్రాబ్లం రానియము, లేకపోతే మీరు వెంచర్లో ఎలా ఉంటారు అని చెప్పి మళ్ళీ పర్సనల్ గా భయపడుతున్నారు. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఇన్ని రకాలుగా మేము ఫేస్ చేసే ప్రాబ్లం ఫేస్ చేసే శక్తి మాకు కొంచెం చాలా భయంగా ఉందన్నమాట. వీలైనంత వరకు మాకు న్యాయం చేయమని చెప్పి ఈ ప్రాసెస్ లో ఎవరైతే మాకు హెల్ప్ చేస్తున్నారో మా రాజన్నకి మేము అందరము మా తరపు నుంచి మహిళా మహిళలందరి దగ్గర నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.